దేశం కోసం ధర్మం కోసం త్యాగాలను చేయటం బీజేపీ పార్టీ నైజమని, దేశం కోసం ప్రాణత్యాగం చేసిన మహనీయులు స్వర్గీయ శ్యామ్ ముఖర్జీ అని బీజేపీ రామగుండం ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి అన్నారు. శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ జయంతి వర్ధంతిని పురస్కరించుకుని బీజేపీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు పక్షం రోజులుగా అమ్మ పేరున మొక్కలు నాటే కార్యక్రమం చేస్తున్న ఈ సందర్భంగా శుక్రవారం రామగుండం కార్పొరేషన్ 10వ డివిజన్ మాజీ కార్పొరేటర్ పిడుగు కృష్ణ ఆధ్వర్యంలో శ్రీ కోదండ రామాలయం ఆవరణలో 26వ డివిజన్ మార్కండేయ కాలనీలో మొక్కలను నాటారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కందుల సంధ్యారాణి హాజరై రామాలయం ఆవరణలో మార్కండేయ కాలనీలోని మొక్కలను నాటారు. ఈ సందర్భంగా సంధ్యారాణి, పిడుగు కృష్ణ మాట్లాడుతూ పర్యావరణాన్ని కాపాడడం ప్రతి ఒక్కరి బాధ్యతగా భావించి అమ్మ పేరున ప్రతి ఒక్కరూ మొక్కలను నాటాలని కోరారు. శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ జమ్మూ కాశ్మీర్లోని ఆర్టికల్ 370 విముక్తి కోసం పోరాటం చేసి ఆ పోరాటంలోని అరెస్ట్ అయ్యి ప్రాణాలను కోల్పోవడం జరిగిందన్నారు. ప్రతి బీజేపీ కార్యకర్త దేశం కోసం, పార్టీ కోసం పనిచేయాలని సూచించారు.
ప్రతి ఒక్కరికి కూడా భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. ఎందుకంటే పార్టీ ఇచ్చినటువంటి పిలుపు మేరకి కార్యకర్తలందరినీ కూడా సన్నద్ధం చేస్తూ ప్రతి బూత్లో కూడా గొప్పగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి గౌరవ శ్యామా ప్రసాద్ ముఖర్జీ గారు ఆనాడు జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ 370 విముక్తి కోసం పోరాటం చేస్తూ అదే క్రమంలో అరెస్ట్ అయి వారు ఈ దేశం కోసం ప్రాణాల్ని అర్పించడం జరిగింది. అంటే భారతీయ జనతా పార్టీ అంటేనే త్యాగంతో కూడుకున్నటువంటి, విలువలతో కూడుకున్నటువంటి, దేశం కోసం ధర్మం కోసం ప్రాణాల్ని సైతం లెక్క చేయకుండా ఉండేటువంటి నాయకత్వం అది భారతీయ జనతా పార్టీకి మాత్రమే సొంతం. కాబట్టి వారి యొక్క జీవితం ప్రతి ఒక్కరికి కూడా స్ఫూర్తిదాయకం. వారి జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు పర్యావరణాన్ని కాపాడడం లోపల మేము సైతం అని చెప్పి వాళ్ళ భారతీయ జనతా పార్టీ కాషాయ సైనికులంతా కూడా కదులుతూ ఉన్నారు. ఇవాళ ప్రతి ఒక్కరికి కూడా అమ్మ పేరు మీద ఈరోజు మొక్కలు నాటేటువంటి కార్యక్రమం. ఇవాళ భారతీయ జనతా పార్టీ నాయకత్వం ఎప్పుడు కూడా నరేంద్ర మోడీ గారు చెప్తూ ఉంటారు, ప్రతి స్త్రీని గౌరవించాలి, అమ్మని పూజించాలి. ప్రతి సందర్భంలో కూడా నరేంద్ర మోడీ గారు వారి యొక్క అమ్మ ఆశీర్వాదం తీసుకొని ఎన్నికలలోకి పోయినరు. ఈసారి అమ్మ లేదని చెప్పి ఎన్నికలలో వారు బాధను వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. అంటే అమ్మను గౌరవించుకోవడం మన భారతీయ సంస్కృతి.
శ్యామ ప్రసాద్ ముఖర్జీ గారి జయంతి వర్ధంతి సందర్భంగా మా రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు ఈరోజు 10వ డివిజన్ శ్రీరామ్ నగర్ రామాలయం టెంపుల్లో మరియు 26వ డివిజన్ మార్కండేయ కాలనీలో ఇలా ప్రోగ్రాం చేయడం జరిగింది. పర్యావరణ పరిరక్షణ కాపాడేందుకు రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు చెట్లు పెట్టడం జరిగింది.
ఈ కార్యక్రమంలో పక్షోత్తర కార్యక్రమం పెద్దపల్లి జిల్లా ఇన్ఛార్జి ఖ్యాతం వెంకటరమణ, మాజీ జిల్లా కార్యదర్శి జక్కుల నరహరి, జనగామ మండల అధ్యక్షులు గుండెబోయిన భూమయ్య, బీజేపీ సీనియర్ నాయకులు పెద్దపల్లి రవీందర్, సులువ లక్ష్మీ నర్సయ్య, మహావాది రామన్న, మడికొండ శ్రీను, బూడిది రమేష్, మాదాసు సుధాకర్, కుంబాల రాజు, అంతర్గాం మండల అధ్యక్షులు బాణాల స్వామి, శక్తి కేంద్రం ఇన్ఛార్జి మామిడి వీరేశం, అందే రాజకుమార్, గుర్రం సురేష్, బొంగా మహేష్, బోండాల విశ్వనాథ్, బూతా అధ్యక్షులు చాతర్ల చంద్రయ్య, కాటారం నరసయ్య, ఎర్రబెల్లి కనకయ్య, పెద్దపల్లి రాజేశం, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First MRI in coalbelt area, Krishna MRI scan centre. 24 గంటలు emergency service. Krishna MRI scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద MRI brain, whole spine, whole abdomen, MRCP, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Krishna MRI scan centre, Lakshminagar, Godavarikhani. Contact 88862467777, 9908552928. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, MD DM, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number 8499933303, 9989497898.